ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ రాజకీయాలు హాట్ హాట్గా మారుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో రాజకీయ నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు సర్వసాధారణం. ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆయన సొంత చెల్లెలు వైఎస్ షర్మిల, సునీత సంచలన వ్యాఖ్యలు చేశారు. కొద్ది రోజుల క్రితం మాజీ మంత్రి వివేకానంద రెడ్డి కూతురు వైఎస్ సునీత మాట్లాడుతూ వైసీపీ రక్తంలో తడిచిపోయిందని, వైసీపీకి రాబోయే ఎన్నికల్లో ఓటు వెయ్యొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు ఏపీపీసీసీ చీఫ్ జగన్ సొంత చెల్లెలు వైఎస్ షర్మిల మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయిందని హాట్ కమెంట్స్ చేశారు. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలో మంగళవారం తల్లి విజయమ్మ, కుమార్తె అంజలి రెడ్డితో కలిసి ఆమె తన తండ్రి రాజశేఖర్ రెడ్డి ఘాట్ను సందర్శించి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే లోక్సభ, శాసనసభ అభ్యర్థుల జాబితాపై వైఎస్ సమాధిపై ఉంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం శాసనసభ అభ్యర్థుల జాబితాను వైఎస్ సమాధిపై ఉంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల మీడియాతో మాట్లాడుతూ చిన్నాన్న వివేకాను హత్య చేయించిన వాళ్లను cm jagan వెనకేసుకొస్తున్నారని, హత్య కేసులో నిందితుడు వైఎస్ అవినాష్ రెడ్డికి జగన్ టికెట్ ఇవ్వడాన్ని తట్టుకోలేకనే తాను రంగంలోకి దిగుతున్నట్లుగా ప్రకటించారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డగా కడప ప్రజల ముందుకొస్తున్నా చిన్నాన్న కోరిక నెరవేర్చడానికి కడప ఎంపీగా బరిలో దిగుతున్నానని షర్మిల ప్రకటించారు. వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయిందని, అధికారాన్ని వాడుకొని జగన్ హంతకులను రక్షిస్తున్నారు. అవినాష్ రెడ్డిని వెనకేసుకు రావడమే కాకుండా మళ్లీ ఆయనకే లోక్సభ టికెట్ ఇవ్వటం ఎలాంటి సంకేతాలనిస్తుందని వైఎస్ షర్మిల ప్రశ్నించారు. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య చేసిన అవినాష్ రెడ్డి పార్లమెంటు మెట్లు ఎక్కకూడదన్న ఉద్దేశంతోనే తాను ఎన్నికల్లో పార్టీ తరపున రాజన్న బిడ్డగా కడప లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్నానని షర్మిల స్పష్టం చేశారు. ఇది తన కుటుంబాన్ని చీల్చడమే కాకుండా రాజన్న అభిమానులను గందరగోళంలో పడేస్తుందనే విషయం తెలుసునని, అయినా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నానని షర్మిల తెలిపారు. సాక్ష్యాధారాలు ఉన్న వివేకా హంతకులు నేటికి తప్పించుకొని తిరుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు నువ్వు నా చెల్లివి కాదు, నా బిడ్డ అన్న జగన్ ముఖ్యమంత్రి అయ్యాక పూర్తిగా మారిపోయారని షర్మిల విమర్శించారు. వివేకాను దారుణంగా హత్య చేస్తే గుండెపోటుగా చిత్రీకరించి సాక్షి ఛానల్లో తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారని తెలిపారు. మరి ఈ హత్యను రాజకీయం కోసం వాడుకున్నట్లుగా ఆలస్యంగా అర్థమైందన్నారు. వివేకాను హత్య చేసిన వారికే ఎంపీ సీటు ఇస్తే ప్రజలు హర్షించరని తెలిసి కూడా అహంకారంతో మళ్లీ ఆయనకే టికెట్ ఇవ్వడం కేసును తప్పుదారి పట్టించడమే అని తెలిపారు. సునీత న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నా కనికరం లేకుండా ఆమెపైనే ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రాజన్న బిడ్డగా తాను ఏం చేయాలో ఆలోచించానని, హత్య రాజకీయాలను తాను వ్యతిరేకిస్తున్నట్లుగా తెలిపారు. తనను ఎంపీగా వివేకా ఎందుకు చూడాలనుకున్నారో అప్పట్లో అర్థం కాలేదని, సంఘటన జరిగిన అనంతరం ఇప్పుడు అర్థమైందన్నారు. వైఎస్ఆర్ ఆసియా సాధనకు కృషి చేస్తానని షర్మిల అన్నారు. తన తండ్రి కాంగ్రెస్ పార్టీ తరపున ప్రతి ఎన్నికల్లోనూ గెలిచారని గుర్తు చేశారు. ఆయన బ్రతికి ఉంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసేవారని అన్నారు.